జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు, వందనాలు. భూమిని ఆకాశాన్ని సమస్తము కలుగజేసిన సృష్టికర్తైన దేవుడైన యేసుక్రీస్తు దేవుని బోధేందమ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం లూకా సువార్త ఆరో అధ్యాయం ఇరవై వచనం. బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీదే. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు దేవుడు ప్రపంచంలో ఉన్న మనుషులకు, బీదవారికి చెప్తున్న మాట, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీదే అని ప్రపంచ మనుషులకి బోధించాను. బీదవారికి ఎవరు ఉండటానికి ఇష్టపడరు. కానీ భూమి మీద ఇప్పుడు ఈరోజు ఎంతమంది బీదోళ్ళు ఉన్నారో వాళ్ళు మాత్రం ధన్యులు, దేవుని రాజ్యం మీదే అని యేసు ప్రభు సెలవిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. బీదవారు, బీదవారంటే మనుషులు అసహించుకుంటారు, బీదవారంటే మనుషులు తోసివేస్తుంటారు, బీదవారంటే చిన్న చూపు చూస్తుంటారు, బీదవారంటే వాళ్ళని లెక్క చేయరు. కానీ యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చెను, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీదే. లూకా సువార్త ఆరో అధ్యాయం ఇరవై వచనం. దేవునికి మహిమ కలుగునుగాక. బీదల్ని కనికరించి వారు ధన్యులు అని బైబిల్ సెలవిస్తుంది. కనుక క్రిస్మస్, క్రిస్మస్ అంటే పరలోకము నుండి దేవుడు, సృష్టికర్తని దేవుడు భూలోకానికి వచ్చటనే క్రిస్మస్. సృష్టికర్తని దేవుడు యేసుక్రీస్తు దేవుడు పరలోకమును విడిచిపెట్టి భూలోకానికి రావడమే క్రిస్మస్ పండుగ, రక్షణ ఆనందమైన పండుగ. క్రిస్మస్ పండుగని రకరకాలైన మనుషులు నక్షత్రాలు పెట్టుకుంటున్నారు, కలర్లు వేసుకుంటున్నారు, ఇళ్ళకి లైట్లు వేసుకుంటున్నారు, కొత్త బట్టలు వేసుకుంటున్నారు, పిండి వంటలు చేసుకుని రకరకాలైన ప్రోగ్రాంలు చేస్తున్నారు. క్రిస్మస్ సెలబ్రేషన్లని, క్రిస్మస్ సంబరాలని డీజేలు పెట్టి రకరకాలు చేస్తున్నారు. కానీ బీదల్ని చూసడం లేదు. నాతోటి సేవకులు, జతపని వారు, భూలోకములో బతికున్న పాస్టర్లందరూ జాగ్రత్తగా వాక్యం వినండి. మోషే అనే ఒక సేవకుడు ఉండే, మోషే అనే ఒక ఆయన మహబూబ్ నగర్లో మోసే సారుండే, మోసే సారుండే, జంగయ్య సారుండే, లక్ష్మయ్య సారుండే, సత్తయ్య సారుండే, సురేష్ సారుండే, భాస్కర్ సారుండే, నేను కొంతమంది మేము కలిసి ప్రతి సంవత్సరము క్రిస్మస్ పండగకి, ప్రతి సంవత్సరము క్రిస్మస్ పండుగ రోజుకి, క్రిస్మస్ పండుగ ఎప్పుడంటే ఇరవై ఐదవ తారీఖు వస్తుంది. కానీ క్రిస్మస్ పండుగ ఇరవై ఐదవ తారీఖు ఉన్నప్పుడు ఇరవై నాలుగవ తారీఖు ఇరవై నాలుగో తారీఖు మహబూబ్నగర్ టౌన్లో ఉన్న బిచ్చగాళ్ళనంత, మామూనగర్ టౌన్లో ఉన్న పిచ్చోళ్ళనంత, మామూనగర్ టౌన్లో ఉన్న స్త్రీలున్న పురుషులున్న బట్టలు చినిగిపోయి, బట్టలు మాసిపోయి, ఎంటికలు పెరిగి, గడ్డాలు పెరిగి, పిచ్చోలై తిక్కోలై తిరుగుతున్న మనుషులని పట్టుకొని వచ్చేవారమండి. మోజెస్ సార్ ఇంటి దగ్గర ఒక పెద్ద ఆండ, కిరాయి ఆండ తీసుకొచ్చి కట్టెలతోని నీళ్లు కాగబెట్టి ఈ పిచ్చోలనల్లా, తిక్కోలనల్లా, బిచ్చగాళ్ళనల్లా పట్టుకొచ్చి మంగళలను తీసుకొచ్చి వాళ్ళకి నీట్గా గుండ్లు చేపించి, గడ్డాలు చేపించి, నీట్గా తయారు చేసి వాళ్ళకి ఉడకబెట్టి ఆ కాగబెట్టిన నీళ్ళు, ఉడకబెట్టిన నీళ్ళు, ఆ నీళ్ళను పోసి సబ్బేసి సరిపేసి నీట్గా తోమేవారమండి. నీట్గా తోమి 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 స్నానాలు చేపించి, కానీ కొత్త బట్టలు కాదు, మా దగ్గర ఉన్న బట్టలు, అంటే మేము వాడిన బట్టలు, మేము వేసుకున్న బట్టలు వాటిని ఉతికి ఇస్త్రీ చేసి ఉతికి ఇస్త్రీ చేసి ఆ బట్టలు ఈ స్నానాలు చేపించి మురికిగా పిచ్చిగా ఉన్న వారందరికీ శుభ్రం చేసినాక, కట్టింగ్లు చేపించినాక, గడ్డలు చేపించినాక, వేడి నీళ్ళతోనూ శుభ్రంగా స్నానం చేపించి వాళ్ళు జొల్లు గారుతుంటే సిముడు గారుతుంటే నీట్గా చేసి వాళ్ళకి కొత్త బట్టలు ధరించి, కొత్త బట్టలు అంటే మేము వేసుకునే బట్టలు, చినిపోయిన బట్టలను తీసేసి మంచి బట్టలు మంచి బట్టలు మేము వేసుకునే బట్టలు ఉతికి ఇస్త్రీ చేసి సత్యన గారు బాగా సహకరించేవారు. అలాగే వాళ్ళకి బట్టలు ధరించేవారు. ఎప్పుడు మోజెస్ బతుకున్నప్పుడు, జంగయ్య బతుకున్నప్పుడు ప్రతి సంవత్సరము డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖు క్రిస్మస్ పండుగ బిచ్చగాళ్ళతోని ఘనంగా చేసేవారమండి, పేదలతోని. దేవుడు చెప్పాడు, ఏం చెప్పాడు? బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీదే అన్నాడు. బీదవారిని చాలా మటుకు పట్టించుకోరండి. కానీ ఏం చేస్తారు? క్రిస్మస్ సెలబ్రేషన్ అని ఉన్నోళ్ళని పిలిచి, ధనవంతులను పిలిచి, రాజకీయ నాయకులను పిలిచి, వాళ్ళకి శాలువలేసి, వాళ్ళకి దండలేసి, వాళ్ళు గొప్పలని పొగిడి, వాళ్ళు ఎంతో మనగాలని పొగిడి ఇలాగ చేస్తారు. కానీ బిచ్చగాళ్ళని పట్టించుకోరు, బీదవారిని పట్టించుకోరు, పేదవారిని పట్టించుకోరు, పిచ్చోళ్ళని పట్టించుకోరు, తిక్కోలని పట్టించుకోరు, బట్టలు లేని వారిని, స్నానం చేయకుండా మురికితో ఉన్న వారిని, గడ్డాలు పెంచుకొని, ఎంటికలు పెంచుకొని మాసిపోయిన వారిని ఎవ్వరు ఏ సావుకుడు పట్టించుకోరు, ఏ చర్చి కూడా పట్టించుకోరు. యేసుక్రీస్తు దేవుడు బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీదని సృష్టికర్తన దేవుడు సెలవిచ్చాడు. బీదలది దేవుని రాజ్యం, పరలోక రాజ్యం బీదలది, నిత్యరాజ్యం బీదలది, దేవుని రాజ్యం బీదలదని యేసు ప్రభు సెలవిచ్చాడు. బీదలు పరలోక రాజ్యానికి ధన్యులు కనుక, పరలోక రాజ్యానికి వారసులు కనుక వాళ్ళని గౌరవిస్తే, వాళ్ళని ప్రేమిస్తే, వాళ్ళకి కొత్త బట్టలేస్తే, వాళ్ళకి స్నానాలు చేపిస్తే, వాళ్ళకి అన్నం పెడితే యేసుక్రీస్తు దేవునికి ఇచ్చినట్టు. యేసు ప్రభు అన్నాడు, నేను దిగంబరై ఉన్నప్పుడు మీరు నాకు ఈ బట్టలు ఇచ్చి తిరి, దేవునికి మహిమ కలిగిన గాక. నేను దిగంబరై ఉన్నప్పుడు మీరు నాకు బట్టలు ఇచ్చి తిరి, నేను ఆకలిగా ఉన్నప్పుడు మీరు నాకు అన్నం పెడితే, నేను దాహంగా ఉన్నప్పుడు మీరు నాకు నీళ్లు ఇచ్చి తిరి, దేవునికి మహిమ కలుగునుగాక. అయ్యా, నువ్వెప్పుడు దిగంబరు ఉంటే మేము బట్టలు ఇస్తుంది, నువ్వెప్పుడు ఆకలి ఉంటే నీకు అన్నం పెడుతుంది, నువ్వెప్పుడు దాహంగా ఉంటే నీకు నీళ్ళు ఇస్తుందంటే యేసుక్రీస్తు దేవుడు చెప్పాను, మీలో ఒకరికి, మీలో ఒక మనిషికి, మీలో ఒక తోటి మనిషికి, తోటి స్త్రీకి, తోటి పురుషులకి, బీదలకి నువ్వు అలాగ చేస్తే గనక మీరు నాకు చేసినట్టని యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చును. దేవునికి మహిమ కలుగును గాక, యేసు ప్రభుకే మహిమ కలుగును గాక. కనుక దేవుని బిడ్డలారా, మనకి పరలోక రాజ్యము కావాలన్నా, దేవుని రాజ్యము కావాలన్నా, మన ప్రార్థనకి ప్రతిఫలం రావాలన్నా, ప్రార్థనకి జవాబు రావాలన్నా, మనకి దీవెన రావాలన్నా, ఆశీర్వాదం రావాలన్నా, సృష్టికర్తన దేవుడు యేసుక్రీస్తు దేవుడి దగ్గర నుండి మనకి ఆరోగ్యం ఆయుష్ రావాలంటే కూడా యేసు ప్రభు చెప్పినట్టుగా చేయాలి. బీదలను బాగా చేయాలండి. ఎందుకంటే బీదలు పరలోక రాజ్యానికి వారసులు, బీదవారే దేవుని రాజ్యము మీదే అన్నాడు యేసు ప్రభు వారు. లూకా.
సువార్త ఆరోగ్యం ఇరవై వచనం. భూలోకంలో ఉన్న సేవకులందరూ చదవండి, క్రైస్తవులందరూ చదవండి, భూలోకంలో బతుకున్న విశ్వాసులందరూ, సంఘ నాయకులందరూ, సువార్తికులందరూ చదివి మారు మనసు పొందండి. పరలోక రాజ్యానికి వారసులైన వారిని దేవుడు సెలవిచ్చను. ధనవంతుడు పరలోక రాజ్యము చేరనే చేరడు. ధనమున్నోడు, కారున్నోడు, ఆస్తుపాస్తున్నోడు పిలిచి క్రిస్మస్ సెలబ్రేషన్కి పిలిచి దండలేసి సలవాలు చేసి చప్పట్లు కొట్టిస్తున్నారు. పరలోక రాజ్యానికి వారసుడుగాను అని, దేవుని రాజ్యానికి హక్కుదారుడుగాను అని సన్మానం చేస్తుందండి పాస్టర్లు, సంఘస్థులు, సంఘ పెద్దలు, పెద్ద పెద్ద చర్చిలు చాలా పొగుడుతున్నారని చాలా తప్పు చేస్తున్నారండి. యేసుక్రీస్తు దేవుడు త్వరగా రానంటున్నాడు. యేసు ప్రభు వారు సెలవిచ్చును, బీదల్ని కనికరించి వారు ధన్యులు, బీదల్ని ప్రేమించి వారు ధన్యులు, బీదలకి సాయం చేసిన వారు ధన్యులు, బీదల్ని ప్రేమించిన వారు ధన్యులు, బీదల్ని ఆదరించిన వారు, బీదలకి బట్టలు ఇచ్చిన వారు, బీదలకి అన్నం పెట్టిన వారు, బీదలకి సేరదీసిన వారు ధన్యులు, ధన్యులు, పరలోక రాజ్యము వారసులు. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని చదువుతున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నారా? నిజమైన క్రిస్మస్ సంబరం చేస్తున్నారా? మోజెస్ సారు బతుకున్నాగా ఆయన ఆలోచన ప్రకారంగా మేము క్రిస్మస్ పండుగ చేసేవారు. ఆయన దేవునికి ప్రార్థన చేసి ఒక్కడు రాత్రి ప్రార్థన చేసి పొద్దున దేవుడు ఏ ఆలోచన ఇచ్చాడో, ఏ ఏ యొక్క తలంపులు ఇచ్చాడో పిలుచుకొని నాకు చెప్పేవాడు. అయ్యా జానయ్య గారు, ఈసారి మనము కీర్తనల పాటల పుస్తకాలు చేసి, కీర్తనల పాటల పుస్తకాలు చేసి నువ్వు మూడు వందల ముప్పై మూడు పాటల పుస్తకం చేసి ప్రింట్ చేసి మనం ఫ్రీగా పంచాలి, అమ్మకూడదు జానయ్య అంటే సరే అని అట్లా మంచాం. మనము మామనాడు టౌన్ అందరికి కూడా డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు క్రిస్మస్ పండుగ రోజు మామనాడు టౌన్ ఇంటింటికి లడ్డు పంచాల, లడ్డు పంచాలని లడ్డు పంచి ఇచ్చేవాడు. కనుక ఆయన ఏం చెప్తే అది విధానంగా మేము పండుగ చేసుకుంటూ వచ్చాం. మోషే ఆనాడు ఇజ్రాయేల్ ప్రజల్ని నడిపించినట్టు మోషే సారు మమ్మల్ని విశ్వాసంలో, సేవలో, ప్రార్థనలో, సేవ ఎట్ట చేయాలో, పేదలను ఎట్ట ప్రేమించాలో, పేదలకు ఎట్ట సాయం చేయాలో మాకు నేర్పించేవాడు. దేవునికి మహిమ కల. మోజెస్ సార్ ఉన్నప్పుడు మామనారులో రైల్వే స్టేషన్ దగ్గర రెండు హోటళ్ళు, పొద్దున వస్తే టిఫిన్ హోటల్ ఫ్రీ సేవకులకి, విశ్వాసులకి, మధ్యాహ్నం వస్తే భోజనం హోటల్ ఫ్రీ. ప్రతి ఒక్కరు విశ్వాసులు ఎవరు వచ్చినా మధ్యాహ్నం వచ్చిన వారికి భోజనం, పొద్దున వచ్చిన వారికి టిఫిన్, అవి ఫ్రీగా పెట్టి ఆయన కట్టేవాడండి. దేవునికి మహిమ కలిగిన గాక. ఎవరు వచ్చినాడు తినిపించేవాళ్ళం. ఎవరు ఆకలి అయిందంటే ఎవరు అయినా సరే అయ్యా అన్నం అన్న వారికి అన్నం తినిపించామండి. ఆయన బతికినవారు అన్నారు. మోసే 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 సారు చేశాడు. సత్యం సత్యయ్య గారు, సత్య sir, Jangaiah sir, Suresh sir, Bhaskar sir, Lakshmaiah sir, ఇలాగే కొంతమంది టీమ్గా జమ అయ్యి ప్రతి సంవత్సరము మామూనారు టౌన్లో ఎవ్వరు కూడా పాత బట్టలతో పిచ్చోళ్ళ లేక మురిగిపోయి మాసిపోయి స్నానాలు లేకుండా నెత్తికి నూనె లేకుండా ఎవ్వరు కూడా పండుగ రోజు కనపడకూడదు అని చెప్పేవాడు ఆయన. ఎవరు? మోజెస్ సార్. మేము అలాగనే ఆటోలు తీసుకొని బిచ్చగాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు ఎక్కడెక్కడ ఉన్నారో వెతుకులాడి దేవులాడి వాళ్ళని ఎత్తుకొని వచ్చి మోజెస్ సార్ ఇంటికి ఎత్తుకొని వచ్చి మంగళోళ్ళు ఇద్దరు పెట్టినాం. వాళ్ళ కన్యగా ఆడపిల్లలైనా మగ పిల్లలైనా మొత్తం నీట్గా బొడుగులు చేసి నీట్గా వాళ్ళకి కొరిగించి వాళ్ళకి మంచిగా సర్పేసి స్నానమేసి షాంపూ వేసి నీట్గా కడిగి పౌడర్ వేసి షంటు కొట్టి బట్టలు వేసి మంచిగా భోజనం పెట్టి మళ్ళీ వాళ్ళు ఎక్కడుంటే అక్కడ ఏ స్థలాలు ఉంటే ఆ స్థలాలు ఆటోలో తీసుకుపోయి ఇడిసొచ్చేవారు. దేవునికి మహిమ కలిగిన. మళ్ళీ డిసెంబర్ నాడు క్రిస్మస్ సెలబ్రేషన్. క్రీస్తు భూమిని ఆకాశం కలిగజేసిన క్రీస్తు పొత్తుగుడ్డలతో చుట్టబడ్డాడు. వస్త్రాలు లేవు గనక పొత్తుగుడ్డతో చుట్టబడ్డాడు. క్రిస్మస్ పండుగ రోజు రాత్రి, పండుగ అయిన రాత్రి రోజు మహబూబ్నగర్లో ఎవరైతే దుప్పట్లు లేక చలికి వణుకుతుండ్రో, దుప్పట్లు లేక రగ్గులు లేక ప్లాట్ఫారాల మీద రోడ్ల మీద పండుకొని వాళ్ళకి వెళ్ళి రగ్గులు తీసుకుపోయి కప్పాలని చెప్పేవాడు ఆయన. మేము అలాగని మారా పండుగ రోజు రాత్రంతా తిరిగి బిచ్చగాళ్ళు ఎక్కడున్నారో, బట్టలు లేని వారు ఎక్కడున్నారో, దుప్పట్లు లేక చలికి బాధపడుతున్న వారు ఎక్కడున్నారో, చలికి వణుకుతున్న వారు ఎక్కడున్నారో, ఇల్లు లేక వాకిలు లేక రోడ్ల మీద పండుకునే ప్రతి మనిషికి మేము రగ్గులు కొనుక్కపోయి ఐదు వందలకు ఒక రగ్గు కొనుక్కపోయి అందరము కప్పు వచ్చేవారు. అయితే రగ్గులు కప్పినప్పుడు ఫోటో దిగి పేపర్లు వేసేవారం కాదు, భోజనం పెట్టినప్పుడు ఫోటో దిగి పేపర్లు వేసేవారం కాదు, లడ్డు పంచినప్పుడు ఫోటో దిగి పేపర్లు వేసిన వారం కాదు, పిచ్చులందరికీ వచ్చి గుండెలు చేసి ఫోటోలు దిగి పేపర్లు వేసిన వారం కాదు. క్రీస్తును మహిమపరచువారం. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు దేవుని స్వరూపం కలిగిన మనుషులు, వాళ్ళు స్త్రీ అయినా సరే పురుషులైనా సరే సృష్టికర్తని దేవుని స్వరూపం కలిగిన వారు. దేవుని స్వరూపాన్ని బట్టి మేము ప్రేమించేవారు. దేవుని శరీరం, దేవుడు కలగజేసిన శరీరం, దేవుని స్వరూపం. ప్రతి మనిషి స్త్రీ స్త్రీ శరీరములు కానీ పురుషుని శరీరం కానీ దేవుని ప్రాణం ఉంది, దేవుని జీవం ఉంది, దేవుని ఊపిరి ఉందని ప్రేమించేవారు. ప్రభుని యేసుక్రీస్తు దేవుడి సెలవిచ్చాను. కనుక ఆయన బోధని ఎగిరెగిరి ప్రసంగాలు చేసి, ఎగిరెగిరి బోధలు చేసి మనము అనుసరించలేకపోతారు. భూలోకంలో బతుకున్న పాస్టర్లు, నాతోటి పాస్టర్లు, నాతోటి సేవకులు ఒక్క పిచ్చి కానీ ఒక పిచ్చోని తొలకొచ్చి శుభ్రం చేసి స్నానం చేయించి కొత్త బట్టలు వేయండి, యేసుక్రీస్తు దేవుడు సంతోషిస్తాడు. నిజమైన క్రిస్మస్ పండుగ చేసినట్టు happy Christmas, happy Christmas, happy Christmas నీ చుట్టాలకి, నీ బంధువులకి, నీ దోస్తులకి, ధనవంతులకి చెప్పేది కాదండి. పేదలకు చెప్పండి, తిండి లేని వారికి, బట్టలు లేని వారికి, ఇల్లు లేని వారికి, వాకిలు లేని వారికి, బీదవారు ఎక్కడుంటారో వాళ్ళకి వెళ్ళి హ్యాపీ క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్ అని చెప్పండి, వాళ్ళు సంతోషిస్తారు. దేవునికి మహిమ కలగ బీదలు సంతోషిస్తే సృష్టికర్త అనే దేవుడు సంతోషిస్తాడు. యేసుక్రీస్తు దేవుడు సంతోషపడతాడండి. మనం చేసే క్రియల ద్వారా మనము క్రియ రూపంగా కనపడాలి. విశ్వాస జీవితంలో ప్రతి విశ్వాస చేయాలి, ప్రతి క్రైస్తవుడు చేయాలి, ప్రతి ఒక్కరు మారు మనసు పొందిన స్త్రీలు చేయాలి, పురుషులు చేయాలి. యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరు, క్రీస్తును ధరించుకున్న ప్రతి స్త్రీ, క్రీస్తును బాప్తిసం అంటే క్రీస్తును ధరించుకునుట, క్రీస్తును ధరించుకొని బాప్తిసం పొందిన ప్రతి స్త్రీ, ప్రతి పురుషుడు, ప్రతి సేవకుడు, ప్రతి సంఘ పెద్ద ఖచ్చితంగా ఇవి చేయాలండి. ఎందుకంటే బీదలిది దేవుని రాజ్యం, బీదలిది పరలోక రాజ్యం. ధనవంతుడు పరలోక రాజ్యము చేరనే చేరుడు, కానీ పరలోక రాజ్యము చేరిన వాడిని మనోళ్ళు సన్మానం చేస్తున్నారండి సేవకులు.
సంఘ పెద్దలు, పెద్ద పెద్ద చర్చిల వాళ్ళు పరలోక రాజ్యానికి వారసుడు కాదు, పరలోక రాజ్యం చేరడు, పరలోక రాజ్యం చేరనే చేరడు యేసు ప్రభు చెప్తే వాళ్ళని నొలకొచ్చి దండలేసి సాలువలు కప్పి వాళ్ళని సన్మానం చేసి వాళ్ళకి సప్పలు పెట్టి వాళ్ళకి స్వీట్లు పెట్టి వాళ్ళకి కేక్ కట్ చేపించి ఏమైనా న్యాయంగా ఉందండి? భూలోకంలో క్రైస్తవులందరికీ కూడా, భూలోకంలో ఉన్న నాతోటి పాస్టర్లందరికీ కూడా అందరూ మారు మనసు పొందండి, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీదే అన్నాడు. లూకా సువార్త ఆరో అధ్యాయము ఇరవై వచనం. బీదలంటే మారు మనసు పొంది ఉండాలి, బీదలంటే యేసు నామంలో బాప్తిసం పొంది ఉండాలి, బీదలంటే సంఘ సావాసం కలిగి ఉండాలి. యేసు ప్రభు యేసు ప్రభు మీరు అపొస్తలుల బోధ ఎందును, సావాసం ఎందును, రొట్టె విషయంను ప్రార్థన చేసిన ఎడాతెక ఉండి బీదవారై ఉన్న వారిదే దేవుని రాజ్యం, దేవుని రాజ్యం, దేవుని రాజ్యం, నిత్య రాజ్యం, పరలోక రాజ్యము. సృష్టికర్త దేవుడు బీదల పేరిట పరలోక రాజ్యాన్ని రిజిస్ట్రేషన్ చేశాడు, రిజిస్ట్రేషన్ చేశాడు, బీదల పేరు మీద రిజిస్ట్రేషన్ చేశాడు. కనుక ఈ లోకంలో ఆస్తిపాస్తులున్న సేవకులు పరలోకం వెళ్ళరు, డబ్బున్న సేవకులు పరలోకం వెళ్ళరు, ఆ ధనవంతులైన సేవకులు దేవుని రాజ్యము చూడనే చూడరని దేవుని సేవకుడిగా మనం చేస్తుంటున్నా. యేసుక్రీస్తు దేవుని ప్రేమను బట్టి చెప్తున్నా. సేవకులారా, మీరు క్రిస్మస్ ఆరాధన చేయండి, క్రిస్మస్ సెలబ్రేషన్ చేయండి, క్రీస్తుని ఘనపరచండి, క్రీస్తుని ఘనపరచండి. పేదలను తీసి పిలుచుకొని భోజనం పెట్టండి, వాళ్ళకి బట్టలు ఇవ్వండి, వాళ్ళకి పేదలను పిలుచుకొచ్చి స్వీట్లు ఇవ్వండి, పేదలతో కలిసి భోంచేయండి, పేదలను కూర్చోబెట్టుకుని భోంచేయండి. చాలామంది సేవకులు, పెద్ద పెద్ద సేవకులు, పెద్ద పెద్ద సేవకులు, పెద్ద సేవకుడు ఎవ్వడు కూడా పరలోకం వెళ్ళనే వెళ్ళడు. ధనమున్న సేవకుడు ఎవ్వడు పరలోకం వెళ్ళడు. ఆస్తిపాస్తులైన సేవకుడు ఎవ్వడు నిత్యరాజ్యం ఎలనే ఎలనని దేవుడి సేవకుని ఖచ్చితంగా చెప్తున్నా. ముప్పై ఐదు సంవత్సరాలు ప్రభువైన యేసుక్రీస్తు దేవుని సేవలో చాలామంది వేలు ఇచ్చారు నాకు సేవ కొరకు, లక్షలు ఇచ్చారు చాలామంది సేవ కొరకు, చాలామంది కోట్ల రూపాయలు ఇచ్చారు సేవ కొరకు. నా దగ్గర లేవండి, అన్ని ఖర్చు పెట్టిన ప్రభువైన యేసుక్రీస్తుని మహిమపరిచిన, అన్ని ఖర్చు పెట్టేసిన. నా దగ్గర ఇప్పుడు పదివేలు బ్యాంక్ బ్యాలెన్స్ లేదు, తులం బంగారు లేదు, గజం భూమి లేకుండానే బతుకుతున్నాండి. బీదల వారి పేరు మీద పరలోక రాజ్యం కనుక, బీదల పేరు మీద నిత్య రాజ్యము కనుక నేను అన్నిటినీ మానుకొని ప్రభువైన యేసుక్రీస్తు రాజ్యానికి వారసుడు కావాలని బీదవాడిగా బతుకుతున్న దేవునికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.